పద్దెనిమిదో వార్డులో షాను గారి నాయకత్వంలో, అలాగే బాబా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ గారి తనయుడు అఖిల్ గారు, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ భర్త సాదిక్ పాషా గారు, వార్డు ప్రజలు అందరూ పాల్గొని ప్రచార కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. మా వెంట ఈ వార్డులో తిరుగుతుంటే చాలా సంతోషంగా ఉంది. రెండు వేల పద్నాలుగులో కూడా మంచి మెజార్టీ ఇచ్చింది ఈ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా మంచి మెజార్టీ ఇచ్చింది. ఈ రోజు ఈ వార్డు ప్రజల ఉత్సాహం చూస్తూ ఉంటే ఈ ఉత్సాహం ఉరకలేస్తా ఉంది ఈ ప్రజల్ని. నాకు తెలిసి ఈసారి రెట్టింపు మెజార్టీ వాటి ప్రజలు ఇస్తారని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకంటే వీళ్ళ ఉత్సాహం చూస్తా ఉంటే చాలా నిజంగా మాకు ఆశ్చర్యం వేస్తా ఉంది. ప్రతి ఒక్కరూ ఏ గడప తట్టినా ఏ తలుపు తట్టినా ఒకటే సమాధానం, మేము వేసేది ఫ్యాన్ గుర్తు ఓటు, మక్బూలన్నా గెలిపిస్తాం, జగన్ అన్న గెలిపిస్తాం, ఇదే మాట అంటున్నారు. నిజంగా ఈ మాట వింటా అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. సోదరులారా, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ హామీలు ఉత్త హామీలు, అవి అమలు చేసే హామీలు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు అదే చేస్తారు, ఏం చేస్తారు అదే చెప్తారు. ఈ ఈ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చాలా ఉచిత పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన ప్రభుత్వంలో మేము మేము అధికారంలో వస్తే ఇవన్నీ పూర్తి చేస్తాము. ఆయన ప్రభుత్వంలో వచ్చేది కల్లా, ఆయన ప్రభుత్వంలో రాలేడు. ఎందుకు రాలేదంటే ఆయన అబద్ధాలు హామీలు చెప్పి గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారంలో వచ్చి ప్రజలకు మోసగించాడు, రైతులకు మోసగించాడు, విద్యార్థులకు మోసగించాడు, కార్మికులకు మోసగించాడు. కానీ ఈరోజు మైనార్టీలు కూడా బుజ్జగించే ఆలోచన చేస్తున్నాడు. నిన్ననే మా గౌరవ ముఖ్యమంత్రి హిందూపూర్ సభ నిండు హిందూపూర్ బహిరంగ సభలో ఒక మాట అన్నారు, మా తండ్రి గారు ముస్లిం రిజర్వేషన్ నాలుగు శాతం ఇచ్చారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఊపిరి ఉన్నంత వరకు ఆ రిజర్వేషన్ రద్దు చేసే ప్రసక్తి లేదని చెప్పేసి ఇది మా తండ్రి గారు ఇచ్చిన పథకం. ఖచ్చితంగా నేను ఎంత దూరమైనా వెళ్తా, ఎస్ ఏ ఏ ఎంతవరకైనా పోరాట, ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ నా ప్రాణం ఉన్నంత వరకు తీసే ప్రసక్తి లేదని చెప్పేసి ఆ మహానుభావుడు చెప్పాడంటే ముస్లింల పైన వాళ్ళ తండ్రి గారు ఏ విధంగా ప్రేమ ఉంచారో అదే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు అదే ప్రేమ మా పైన కనబరుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సాబ్, हम सब आपके साथ है, हमारा हम मरते तक आपका साथ देंगे, आप आगे बढ़ो। अनंतपुर जिला से श्रीकाकुलम जिला तक हर मुसलमान की यही आवाज है, हर पब्लिक की यही आवाज है, आप आगे बढ़ो, हम साथ देंगे. నేను మరొకసారి నేను ఈ వార్డు ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి వాళ్ళ కల్లి బుల్లి మాట నమ్మద్దండి. వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చేది ఖాయం. బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు ఈసారి ఇక్కడ కదిరిలో హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. అలాగే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ కూడా ఈ పార్లమెంట్ అభ్యర్థిగా గెలవబోతున్నారు. ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగులో ఇదే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఓడించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో ఓడించింది. ఈసారి మూడోసారి తెలుగుదేశం పార్టీకి ఇచ్చే ఇక్కడ ఓడించే మొనగాడు బిఎస్ మక్బూల్ అహ్మద్ చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కృతజ్ఞతలు సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.